నేను ఉండాలి కదా. వీడియో ఎత్తావా? వీడియో ఎత్తావా? దగ్గర శతమానాలు శుభ్రంగా ఏంటండి దగ్గర శతమానాలు కొంచెం పెట్టండి వీడియోకి, యూట్యూబ్కి. నెక్స్ట్ శతమానాలు మామూలు పెట్టండి. ఇస్తాను ఇస్తాను. అక్షంతలో వేసేయండి. లక్ష్మీ నరసింహ స్వామి. నేను
ఈ పుణ్యగిరుల ఆవరణలో పుణ్యగిరులు పక్కనున్నా కదా, పుణ్యగిరి తెలుసు కదా మీకు. అందులో విజయనగరం జిల్లాలో పుణ్యగిరులు అంటే మహా గొప్ప. పూర్వం మహర్షులందరూ కూడా ఈ పుణ్యగిరి నుంచి కాశీకి భూమార్గం ద్వారా వెళ్ళేవారట. సొరంగ మార్గం ఇప్పటికే ఉంది. పుణ్యగిరి దగ్గర నుంచి అలాగే బొడ్డవారి మీదుగా కాశీపట్నం మీదుగా అలాగా కాశీకి నేల మార్గం. ఈ పుణ్యస్థలంలో భోగలింగేశ్వరపురం, నాట్ బోనంగి, భోగలింగేశ్వరపురం ఇది. ఆ భోగేశ్వరుడు ఈ చుట్టుపక్కల ఈ నాలుగు గ్రామాలకు కూడా సర్వకాల సర్వావస్థల్లో వారికి అండగా ఉంటూ ఆరోగ్యాలు ఐశ్వర్యాలు కలిగిస్తూ పాడి పంటలు కలిగిస్తూ ఎంతో వృద్ధిలోకి దిగొస్తున్నారు. ప్రతి నాలుగు మూలలా కూడా దేవస్థలాలు, దేవతలు, అమ్మవారుల్ని వీళ్ళు కొలుచుకోవడం ఇక్కడ సాంప్రదాయం.
కొంతకాలం ఇదే ఎక్కడైతే కొన్ని వందల సంవత్సరాల క్రితం ప్రతిష్ట చేసి ఆయన ఇక్కడ అంతర్గతం అయ్యారు. ఇది సామాన్యమైనది కాదు. అయితే దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. నాకు సంతోషం ఏంటంటే ఈ ఊళ్ళో ఏ కార్యక్రమాలు జరిగినా పార్టీలు 33 ఉన్నాయి కానీ ఐక్యత మాత్రం ఒకటిగా ఉంది. ఏ కార్యక్రమం జరగనండి ఇప్పటికైనా చూస్తున్నారు అందరూ కూడా. అలాగే సాయి పరంపర తెచ్చుకుని ఇక్కడ సాయి సాయి అంటే ఎవరికి తెలియదు ఇక్కడ. అటువంటి టైంలో సాయినాథుడిని ఇక్కడ తీసుకొచ్చి కొలువు పెట్టుకుని భజన మండలి ఏర్పరిచి చుట్టుపక్కల 14 గ్రామాల్లో గ్రామ గ్రామానికి సాయి భక్తులు ఉన్నారు. ప్రతి ఇంటికి ఓ సాయి ఉన్నాడు. అది నా సంతోషం, అది నా ఆస్తి. అదే కాకుండా ఈరోజు సాయి పరంపర కూడా ఇక్కడికి వచ్చి బాలసాయి వచ్చి మనకి ఆశీస్సులు ఇచ్చి మన యొక్క
లక్ష్మీ నరసింహ స్వామిని నమః. కార్యక్రమం మా పూర్వం నుంచి కూడా మా పెద్దలు సనాతన ధర్మాలతో ఈ యొక్క సింహాద్రప్పన్న సేవ చేస్తూ ఉండేవారు.
వెళ్ళు.
ఆ సేవలాగా కంటిన్యూ అవుతూ ఇది విశ్వనాథం వారి తాలూకా దేవుడు. ఆ యొక్క దేవుడికి మా కలప వాళ్ళందరం కూడా కలిసి 1919లో 119లో ఈ యొక్క ఆలయ నిర్మాణం మరి ఊరు ఊరు వాడవాడ మా ఆడపిల్లలు తిరిగి ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించుకోవడానికి వారి యొక్క నారీమణులై ప్రతి గ్రామం వెళ్ళి ఏదో.